కడప నగరంలో ఇరవై ఐదు మరియు ఇరవై ఆరవ డివిజన్లలోని అన్నమయ్య సర్కిల్ ఆకుల దగ్గర కార్నర్ మీటింగ్, అలాగే ఇరవై రెండు ఇరవై నాలుగవ డివిజన్లలోని Rajareddy street T junction food national hotel దగ్గర కార్నర్ మీటింగు, అలాగే ఇరవై మూడవ డివిజన్లోని సీతా సర్కిల్ అరుణాచల్ హాస్పిటల్ దగ్గర నాగార్జునపేట వద్ద కార్నర్ మీటింగ్. ఈ క్రమ ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు శ్రీ రెడ్డప్ప శ్రీనివాసరెడ్డి గారు మరియు కడప అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గారు, బాలిశెట్టి హరిప్రసాద్ తదితరులు పాల్గొని ప్రజల మధ్యలో ప్రసంగించడం జరిగినది. అలాగే ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. కడప.
వీళ్లకు మళ్ళీ ఓట్లు అడిగే హక్కు ఉందా? రాష్ట్రంలో ఈ రోజు కరెంటు బిల్లులు ఎంతున్నాయమ్మా? అప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు మూడు వందలు నాలుగు వందలు ఉన్నాయి. ఈ రోజు పదహైదు వందలు. గ్యాస్ సిలిండర్ ఎంత ఉంది? అప్పుడు ఐదు వందలు ఉంటే ఇప్పుడు పదహైదు వందలు అయింది. పెన్షన్లు, కరెంటు బిల్లులకు, ఇంటికి, స్కూటర్లకు, మోటార్ సైకిళ్ళకు చేస్తాం. స్వచ్ఛ కడపను కాపాడతాం. చూసారా, ఇంత పెద్ద సర్కిల్, సర్కిళ్లకు సుందరీకరణ చేస్తే సరిపోతుందా? స్ట్రీట్ లైట్లు ఇవ్వాల్సిన అవసరం లేదా? ప్రతి ఇంట్లో దౌర్జన్యాలు జరుగుతాయి, ప్రతి ఇంట్లో చెప్పి దొంగతనాలు చేస్తారు. ఆడవాళ్ళ ఆడవాళ్ళ.
ముందుకు పోవాలా? సైకిల్ గుర్తుకు.